హాయ్ అండి అందరు నమస్తే, good morning Vijayawada people. Present నేను ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నాను. ఎర్లీ మార్నింగ్ ఈరోజు October thirty first morning eight thirty అవుతుంది. ఆ, నిన్న నైట్ ప్రకాశం బ్యారేజ్కి ఐదు లక్షల క్యూసెక్ల వరకు వాటర్ అనేది కింద దిగువ ప్రాంతానికి రిలీజ్ చేశారు. దాని ప్రభావంతో మన ప్రకాశం బ్యారేజ్లో నిండు కుండలాగా తయారైందనమాట. వాటర్ కూడా చాలా హెవీగా ఉన్నాయి. ఎవరు కూడా కిందికి స్నానాలు దిగొద్దని అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు. సో చూడొచ్చు మీరు, వాటర్ కూడా ఎలా మెట్లకు పైన అలా ఫోర్స్గా తగులుతుందో చూడండి. అంత అసలు ఫాస్ట్గా వచ్చి తగులుతుందంటే అలలు కూడా సౌండ్ చాలా గట్టిగా వస్తుంది. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే వాటర్ నిన్న రాత్రికి ఇప్పటికి చాలా తగ్గినట్టు అనిపిస్తుంది. సో చూడాలి ఇంకా తగ్గుతుందా పెరుగుతుందా అని. గవర్నమెంట్ వారు ఇప్పటికీ ప్రకాశం బ్యారేజ్లో రెండో ప్రమాద హెచ్చరిక కంటిన్యూ చేస్తున్నట్టుంది. చూడాలి పైనుంచి వచ్చే వాటర్ వల్ల ఇంకా పెరుగుతుందా తగ్గుతుందా అనేది గవర్నమెంట్ వారి నుంచి వచ్చేది వాళ్ళ ప్రకటన వల్ల మనకు తెలుస్తుంది. కానీ ప్రజెంట్ అయితే ప్రకాశం బ్యారేజీ నిండుకుండలాగా ఉంది. వాటర్ లెవెల్స్ మాత్రం చాలా హెవీగా ఉన్నాయి. ఎవరు కూడా లోపలికి దిగరాదని గవర్నమెంట్ వారు హెచ్చరిస్తున్నారు. దయచేసి మీరు కూడా వచ్చిన వాళ్ళు చాలా చూసి అలా వెళ్ళొచ్చు, కానీ కింద దిగకూడదని తెలియజేస్తున్నామండి. చూడడానికి వచ్చిన వాళ్ళు చాలా జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే వాటర్ కూడా చాలా ఫోర్స్గా వస్తున్నాయి.